జిల్లా పర్చూరులో ముస్లిం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ మాజీ శాసనమండలి చైర్మన్ షరీఫ్, స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పాల్గొన్నారు. ముస్లిం మైనార్టీలపై దాడులు చేసిన వారిపై ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం శోచనీయమన్నారు. ఈ మేరకు ముస్లింలు ఐక్యతగా ఉండి వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడుకోవాలని మత పెద్దలు పిలుపునిచ్చారు. మైనార్టీలకు ఎప్పుడూ అండదండగా ఉంటారని సాంబశివరావు అన్నారు.
మరి ఒక సిద్ధాంతంగా భావించి హిందూ ముస్లింలని సోదర భావంతో శాంతియుతంగా సమాజంలో జీవించే విధంగా కృషి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 19 వరకు పరిపాలన చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం 500-600 కోట్ల రూపాయల నుండి 1200 కోట్ల రూపాయల వరకు మొత్తానికి 5 సంవత్సరాల్లో 3600 కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమం కోసం, మైనార్టీలను పేదరికాన్ని దూరం చేయడం కోసం, మైనార్టీల అభివృద్ధి ఉంది, ఆ పిల్లలు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఆయన విద్యా వ్యాప్తి కోసం, ఉర్దూ భాష వికాసం కోసం, మన మరి మసీదుల నిర్మాణం కోసం, షాదీఖానాల నిర్మాణం కోసం, అదే రకంగా మరి ఏవైతే వక్ఫాస్తులు ఉన్నాయో ఆ వక్ఫాస్తుల్ని అభివృద్ధి చేయడం కోసం అనేక రకాలైన పథకాలు మరి అమలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి.
ఈ రోజు గడపడం ఎన్నికల సమరానికి, ఎన్నికల ప్రక్రియకి ఈరోజు నాంది పలకడం చాలా కాకతాళీయంగా జరిగిన